పార్వతీపురం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరైన ఆర్థిక సహాయ చెక్కులను ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం టీడీపీ పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ్ చంద్ర మాట్లాడుతూ పేద ప్రజలకు ఆరోగ్య సమస్యలు ఎదురై వైద్యం చేయించుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు ప్రభుత్వం అండగా నిలుస్తుందని తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు బాధితులకు ఆర్థిక సహాయాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధి కింద అందజేస్తున్నారని వివరించారు ఎమ్మెల్యే విజయ్ చంద్ర. ఇక ఈ కార్యక్రమంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సావిత్రమ్మ, రామ సీతారాంపురం మాది. నాకు ఆపరేషన్ అయింది. ఎమ్మెల్యే గారి పరిధిలో నాకు అన్ని కష్టం సుఖం తెలుసుకున్నారు. సీఎం గారికి చెప్పుకున్నారు. అతను చెప్పించుకున్నారు. ధన్యవాదాలు చంద్ర గారికి, ఎమ్మెల్యే గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
అంటే మాది నరసీపురం. మా పాప ఊర్మిళ. పాప బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవడం వల్ల వైజాగ్ తీసుకెళ్ళాము. ఆర్థిక అవసరం, ఆర్థిక దీని దీనివల్ల ఆర్థిక పరంగా విజయ్ చంద్ర గారు, ఎమ్మెల్యే విజయ్ చంద్ర గారిని కలవడం అయింది. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మాకు చెక్ ఇచ్చారు. విజయ్ చంద్ర గారికి, చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు.
మాది పార్వతీపురం మన్యం జిల్లా, మాది నర్సీపురం గ్రామం. మా పాపకు ఆరోగ్యం బాగాలేదు. బాబుతో హాస్పిటల్కి వెళ్ళాం. హాస్పిటల్ బిల్లు కోసం ఇలా ఎమ్మెల్యే గారితో సహాయంకి వచ్చాం. ఎమ్మెల్యే గారు సహాయం చేశారు, చెక్ అందజేశారు. విజయ్ చంద్ర గారికి, సీఎం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
మాది అంపావల్లి అండి. మా పాప గా గాయత్రి పేరండి. మేమేమో భీమవరంలో మా పాపకి ఆపరేషన్ చేయించాము. మేము ఎమ్మెల్యే దగ్గరికి వచ్చాము రిపోర్ట్లు తీసుకుని. ఆయనేమో చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి మాకు ఏదో సహకారం చేశారండి. ద్వారాగా మాకు పెట్టించారండి. మాకేమో ఈ చెక్కులు అందించారండి. విజయ్ చంద్రబాబు విజయ్ చంద్ర గారికి, చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలండి.